మా స్నూపమ్మకు చేపల వాసన వచ్చింది. మా ఆమె fry చేస్తాను. ఈమె వచ్చే లూసీ, ఇక మావాడు రాకియాడు. ఆగురు ఆగురు, fry చేస్తుంది. fry చేసినాక, fry చేసినాక సరేనా? మమ్మీని అడుగురి చేప fry చేయమని. దా ఇక్కడ చేప fry చేయమని చెప్పు.
హాయ్ అండి.
దా
చెప్పండి నాన్న హాయ్, అందరు ఫ్రెండ్స్కి చెప్పండి హాయ్ అని. హాయ్ అండి, హ్యాపీ సండే. ఈరోజు మా ఇంట్లో fish అండి, సండే స్పెషల్. అయితే పొద్దున ఆల్రెడీ పులుసు వండిన, అయితే ఇంకా పొద్దున చూస్తున్నారు సరేలే అని చెప్పని కొంచెం కడిగి పెట్టిన అందులోకి వెళ్ళి తీసి. కానీ వాళ్ళకి ఎక్కువ fry అంటే ఇష్టం. ఇక నేను చెప్పినా కదా ఇంతకుముందు, వాళ్ళకు కూడా వాటర్ లాగా ఉంటుంది మళ్ళా అని చెప్పి ఇక వాళ్ళ గురించి రెడీ చేస్తున్నా. ఇప్పుడే వాళ్ళ లివర్ అయితే అవుతుంది, అంతలోపు అయితే ఇక వాళ్ళకి fry ఐటమ్ అయితే చేసి పెడదాము అని చెప్పి బయటికి అయితే తీసిన. మీరు ఈరోజు ఏం స్పెషల్ చేసుకున్నారో చెప్పండి. మీరు కూడా అందరూ మా ఫుల్ వీడియోస్ చూడండి. కొంచెం హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ అని చెప్పి చాలా మంది అడిగారు, ఏం చేస్తారు ఎట్లా చేస్తారు ఏంటిది అని చెప్పి. హెయిర్ ఫాల్ గురించి ఎవరు చూసి సరిగ్గా అసలు చూడలేరు ఎవరు, కమెంట్స్ కూడా ఏం రాలేవు. మరి అంతా చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. ఇదిగోండి మొత్తం పొద్దున మసాలా అంతా కలిపి పెట్టిన, భయపడకండి నేను ఇట్లా ఏం పెట్టను. ఇదంతా ఏం చేస్తా అంటే ఇదంతా తీసేస్తా మసాలా. వాళ్ళకు కొంచెం మంచిగా పీసు ఉండేటట్టుగా చూస్తాం అన్నట్టు చూసి.
మా పొట్టు వచ్చింది చూడండి,
ఇక స్మెల్ వచ్చేసింది. ఇక అందరు మళ్ళీ స్టార్ట్. షార్ట్ వీడియోలో చెప్పలే, నేను కిచెన్లోకి వచ్చినా అంటే సంథింగ్ ఏదో ఉన్నది అని చెప్పి అనుకుని అందరు ఒక్కొక్కరు స్టార్ట్. ఇదిగోండి నేను ఎందుకు కలిపినా అంటే మరీ సప్పగా పెడతా కూడా బాగుండదు, నోటికి వాళ్ళకి ఏం రుచి ఉండదు. ఉంది కదా ఇట్లా మంచిగా కారం ఉప్పు మంచిగా పట్టుకొని ఉన్నది పొద్దుటి నుండి. ఇదిగోండి మొత్తం ఇట్లా క్లీన్గా మంచిగా కడిగి పెట్టేసేసిన. మీరు కూడా వచ్చేసేయండి, fry చేద్దాం. మా puppiesని అయితే మీరు చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారండి, చాలా చాలా thanks అండి. మా వీడియోస్ కూడా అందరూ ఇంకా చాలా మంది చూడాలని నేనైతే కోరుతున్నాను మా puppies గురించి. అందరూ కొంచెము నార్మల్గా అయితే అయ్యో అట్లా కిస్ చేయకండి అది ఇది అని చెప్పని అంటున్నారు.
ఎంత నూనె ఒక్క చెంచా పోసినావా?
తర్వాత కావాలంటే పోస్తా, అట్లేం లేదు.
వాళ్ళ కోసం.
కానీ మళ్ళీ మావి నేను ఏం చేయండి అంటే మళ్ళీ మసాలా అంతా మళ్ళీ ఆయిల్ ఉంటుంది కదా, కారం ఘాటు అవుతుంది అట్లా అని చెప్పి ఫస్ట్ అయితే వాళ్ళకి తీద్దాము, వాళ్ళకి చేసి ఇచ్చి పక్కకు పెట్టిన తర్వాత మావి చేసుకోవచ్చు అని చెప్పి. మా రాకీ గానికి ఇట్లాంటి ఫుడ్, ఇంకొకటి చీజ్ బర్గర్లు, మళ్ళీ ఏంది బేకరీ ఎగ్ పఫ్, మైదా ఐటమ్స్ ఏవైనా తింటాడు మా రాకీ గాడు.
మైదా మైదా పిండి.
వీళ్ళు అంత ఇష్టపడరు. మాయనోజ్, చీజ్, మళ్ళీ ఇంకా బటరు, ఇంకేమున్నది ఎగ్ పఫ్, మైదానే కదా అది, ఎగ్ పఫ్ అట్లాంటివి మా రాకీ గానికి ఇష్టం. మంచి మంచి ఫుడ్, మంచి మంచి ఫుడ్ అట్లాంటివి ఇష్టం మా వానికి. పాపం వీళ్ళు అట్లాంటివి ఏం తినరు, నాన్ వెజ్ ఐటమ్స్ గివే తింటారు అని చెప్పి ఇక ఆలోచిస్తామండి. పెట్టే వాళ్ళకి చెప్తున్నా కొంచెం కమెంట్స్, ఇంకా మిగతా వాళ్ళు అంటున్నారు అట్లాంటి వాళ్ళని ఏం పట్టించుకోకండి అది ఇదని, ఇది పలికి అదేంది పని పాట ఏం లేదు వీడియోస్ అది అని అంటే, మీకు నచ్చకపోతే చూడకండి, మేము చూడమని చెప్పి ఫోర్స్ ఏం చేస్తలేం కదా, నచ్చితేనే చూడండి అని చెప్తున్నాము. పని పాట ఏం లేదు, అది లేదు ఇది లేదు, ఏదేదో మాట్లాడతారు. పట్టించుకోవాలంటే చాలా ఉంటాయి కానీ ఏ పోనీలే ఒక్కొక్కరు అట్లా ఉంటారు కదా అని చెప్పి అనుకుంటున్నాం మేము కూడా. ఇక లైటే తీసుకున్నాం కానీ ఒక్కొక్కరు అట్లాంటి కమెంట్స్ పెడుతున్నారు, కొంచెం మంచిగా అనిపించదు, బాధ అనిపిస్తుంది. ఎవరికైనా పెంచుకున్న వాళ్ళకైనా కొంచెము చాలా హర్ట్ చేస్తున్నారు మీరు ఎవరు అట్లా కమెంట్స్ పెట్టేవాళ్ళు. ఎందుకంటే నేను బయటికి అంటే బాగుండదు, పెట్టే వాళ్ళకి అర్థమై ఉండొచ్చు, పెట్టే వాళ్ళకి కాదు పెట్టిన వాళ్ళకి అర్థమై ఉండొచ్చు ఏం పెట్టినాం మేము ఎవరిని ఏంటిది అనేది. అట్లా ఒకరు మనసు బాధ పెట్టకండి. మేమేమి మిమ్మల్ని ఫోర్సబుల్ అయితే చేస్తలేం కదా, మా చూడండి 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 అని. నచ్చిన వాళ్ళకి చెప్తున్నా. పెట్ లవర్స్ ఉంటారు. ఇప్పుడు puppies అంటే <clears throat> ఎంత ఇష్టంగా చూస్తున్నారు ఒక్కొక్కరు. వాళ్ళని ఎందుకు హర్ట్ చేస్తారు మీరు?
వాళ్ళు చూస్తురని చెప్పి మేము కూడా హట్ చేయొద్దనే పెడుతున్నాము.
ఎందుకు మాకు మా ఫస్ట్ వీడియోస్ చూడండి, మేము ఫస్ట్ కూడా వేరే వీడియోస్ చేసినాము. ఎందుకంటే అరే ఇంత ఇష్టపడుతున్నారు కదా, సరే ఉండనివ్వండి. ఇప్పుడు మా వీడియో మొన్న ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయినానండి, ఇన్ని వీడియోస్ చేసినా కానీ మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిండ్రు, మా బిడ్డే మా అల్లుడు పొయ్యిరంట. పొయ్యేసరికి అందులో మా వీడియోనే వస్తుందంట వాళ్ళ టీవీలో. మా పాప సైలెంట్ అయిపోయిందంట. సైలెంట్ అయిపోయే వరకు ఏంటి సారిక ఎవరు మీ మమ్మీ వాళ్ళదేనా ఈ ఛానల్, మేము 2 సంవత్సరాల నుండి వీళ్ళని ఫాలో చేస్తాము అని అన్నారంట. అని అనేసరికి మా బిడ్డే అల్లుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంట తెలుసా. అంటే అట్లుంటాయండి కొన్ని మనసులు అనేది చిన్నగా అట్లా ఉన్నాయి కాబట్టి అట్లా అర్థం చేసుకోండి. ఇప్పుడు మా పెట్టిన ఇప్పుడు ఎవరికి ఏది నచ్చితే ఆ వీడియో వాళ్ళు టీవీలో పెట్టుకున్నప్పుడు ఎవరికి ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, కొద్దిగా రిలాక్స్ అయినప్పుడు కొంచెం మైండ్లో మనకి ఏమైనా టెన్షన్స్ ఉంటాయి, నచ్చిన వాళ్ళది పెట్టుకొని చూస్తారు. ఆ టైంలో మా వీడియోస్ ఎంతో కొంత ఉపయోగపడుతున్నాయేమో వాళ్ళకని మేము అనుకుంటున్నాము. నచ్చిన వాళ్ళకు చెప్తున్నా నేను, ఇప్పుడు వాళ్ళు నచ్చిన వాళ్ళకు వాళ్ళు చూస్తున్నారు కాబట్టి చెప్తున్నా. మీరు నచ్చని వాళ్ళేమో ఇట్లాంటి కమెంట్స్ పెడుతుంటారు. అది విలువ తెలియదండి. ఆ విలువ అనేది మీకు తెలిస్తే మాట్లాడరు. ఎంత కష్టం ఉంటుంది ఒక వీడియో చేయాలన్నా, దాని వెనుక ఎంత శ్రమ ఏంటిది అనేది. అంటే మేమేం బరువులు మోస్తున్నామా అని అంటుండొచ్చు మీరు. ఒక పప్పీస్ని ఒక్క పప్పీని పెంచి చూడండి, మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా, మీరు ఒక పప్పీని పెంచి చూడండి. ఒకటే అంటున్నా నేను.
ఇష్టంగా చూసేటోళ్ళని కూడా హర్ట్ చేయకండి, ఎందుకంటే వాళ్ళు కూడా మీ మెసేజ్లు చూస్తారు. ఇక అది చూసి కూడా మాకు పెడతారు మెసేజ్లు, వాళ్ళని వీళ్ళని పట్టించుకోకండి అన్నట్టు.
ఎందుకు ఇప్పుడు మేము ఇంత ప్రత్యేకంగా మీకు చూపిస్తున్నామంటే మేము ఏదో వీడియోస్ గురించి చూపిస్తలేము, మా రెగ్యులర్ లైఫ్ ఇదే, ఇప్పుడప్పుడు కాదు. ఇప్పుడు మేము ఇది స్టార్ట్ చేయంగానే మీరే చూసిర్రు కిచెన్లోకి ఎట్లా అని. లేదమ్మా జర ఆగండి నేను చేస్తున్నా ఆగండి అని అంటే అందరు అక్కడ లోపల ఎట్లా రెడీలో ఎట్లున్నారో చూడండి మీరే, చూపి అక్కడ వాళ్ళని. అంటే నేను ఇప్పుడు చేస్తున్నా అని చెప్పిన నేను వాళ్ళకి, అంటే వస్తుంది ఎట్లయినా మా మమ్మీ పెడుతుంది కదా అని చెప్పి. ఎవరి ప్రేమ వాళ్ళదేనండి, మీరు అట్లా హట్ చేయకండి. నచ్చితే చూడండి. అసలు ఒక్కొక్కరు నేను ఒకరికి పప్పి ఇచ్చినప్పుడు కూడా ఏదో చిన్న పప్పికి ఇష్టం వచ్చినట్టు అయ్యో చేపలు వాళ్ళు తినంగానే ఈ వాళ్ళకి వేసేసిర్రంట, ఆ చేప ముళ్ళు అనేది గొంతులో ఇరికిందంట. అమ్మో నాకైతే మస్తు బాధ అనిపించింది, ఎంత ప్రాణం వాళ్ళది. నేను అట్లా చెయ్యను. చిన్నగా ఉన్నప్పుడు మా రాకీ గాడు చిన్నగా ఉన్నప్పుడు నుండైనా నాది ఇదే అలవాటు, మంచిగా తీసి ఎంత బాగా ఒక్క ముళ్ళు అనేది రాకుండా వాళ్ళకి స్పెషల్గా కూర్చొని అంత సాఫ్ చేసి నేను వాళ్ళకి పెడతా ఏదైనా కానీ. ఇప్పుడు మళ్ళీ మేము ఏం చేస్తాము, ఒక చికెన్ ఉన్నది అనుకోండి, మసాలా పెట్టకండి అది అని అంటారు. అసలు మసాలా అనేది పెట్టమండి, మళ్ళీ మేము కడుగుతాం, కడిగి చేసి ఇట్లనే ఏదైనా కానీ మళ్ళీ వాళ్ళకు పెట్టినాక మీరు హ్యాండ్ వాష్ చేసుకోండి అని అను. నేను ఒక్కొక్క వీడియోలో మర్చిపోయి నేను పెట్టకుండొచ్చు, ఎందుకంటే టైమింగ్ సరిపోదు కదా షార్ట్ వీడియోలో పెట్టలేదేమో కానీ ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకుంటాము, అన్నీ వాష్ చేసుకుంటాం మేము. మేము అట్లా ఏదన్నా ఉండనియండి, అట్లా హ్యాండ్ వాష్ ఏదన్నా మేము అంతగా తీసుకోము, మేము చేసే పని చేస్తాము. కానీ సపరేట్గా అన్నట్టు వాళ్ళని చూడాలంటే మాకు అట్లా చూడబుద్ధి కాదు. ఎవరన్నా కుక్కలు కుక్కలు అని అంటే కూడా మాకు మేము చాలా బాధపడతాం మేము. అట్లా కొంచెము అనకండి అట్లాంటి, నేను ఒకరికి పెట్టినా కూడా ప్లీజ్ అట్లా అనకండి అని చెప్పి. మేము ఎంత తిననియండి, మాకు ఎటువంటి పరిస్థితి ఉండనివ్వండి, మా పొజిషన్ ఎట్లన్నా ఉండనివ్వండి, కానీ వాళ్ళకి మాత్రం టైంకి, వాళ్ళకి మాత్రం ఈరోజు మధ్యాహ్నం వరకు లివర్, మళ్ళీ తర్వాత ఇప్పుడు మా హస్బెండ్ ఇప్పుడు పోయిండు, ఆయన బయటికి పోయిండు, వాళ్ళకి లివర్ తీసుకొచ్చేసానంటే ఇక తీసుకురాగానే ఇప్పుడు ఫ్రెష్ మళ్ళా వండుతున్నా చూడండి. లేదు కదా వాళ్ళకి ఏదో ఒకటి అన్నం కలిపి పెట్టేస్తే అయిపోతుంది కదా అది కదా, అట్లా కాదు. మేము తిన్నా తినకపోయినా మాకు ఉండని ఉండనివ్వకపోయినా మేము అట్లా చూసుకుంటాం. అంత చూసే వాళ్ళకి మీరు అట్లాంటి కమెంట్స్, పనికి మాలిన వీడియోస్, ఇట్లాంటి వీళ్ళకి పని పాట లేదు, అట్లాంటివా మీరు ఇచ్చే కమెంట్స్?
మేము కూడా ఎంత వెయిట్ చేస్తాం తెలుసా, వీళ్ళు చూసిద్దాం ఇచ్చిన వాళ్ళకే అంటున్నా, ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి.
ఇచ్చిన వాళ్ళకి అంటున్నాం.
ఒకటి ఏం తెలుసా, మేము ఎంత వెయిట్ చేస్తాం తెలుసా, ఒక వీడియో పెట్టిన తర్వాత అయ్యో ఎవరు అసలు ఎవరన్నా మంచిగా ఏమన్నా చెప్పిరా, మంచి కమెంట్ వచ్చిందా ఏందని ఇట్లా వెయిటింగ్లో ఉండి నేను అందుకే కమెంట్స్ అని అడుగుతా అని చెప్పి చూసినప్పుడు అట్లాంటివి చూస్తే మేము ఎంత బాధపడతాం. మేమే కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్ అయినా అంతే. ఒకరిని హట్ చేయకండి, ఏదైనా కష్టపడితేనే వస్తుంది. ఇదిగోండి మొత్తం అంటే నేను ఎందుకు అడిగిన మంచిగా మాల్ మసాలా అప్పుడు కూడా ఎందుకు పట్టించిన అంటే, మరీ చేప ముక్క మరీ సప్పగా ఉండకుండా, మరీ చప్పగా అనేది ఉండకుండా కొంచెం వాళ్ళకు కూడా ఎంతో కొంత నోటికి తగులుతుంది కదా అని చెప్పి. ఇప్పుడు వీడియో గురించి అయితే కాదండి, మీరు ఏమన్నా అనుకోండి, నాకు తెలియదు. నేను ప్రతిదీ నేను ఏదైతే చేస్తున్నా మీకు వీడియో రూపంలో నేనైతే చూపిస్తున్నా. వాళ్ళకి ఏమన్నా అయితే అసలు నేను ఫస్ట్ తట్టుకోను. వీళ్ళకి ఎంత నీట్గా నేను ఎట్లా చేసి పెడతా ఏంటిది అనేది నేను వీడియో మీరు వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇట్లా మంచిగా ఇట్లా ఒలుస్తా చేపంతా, ఒక్క ముళ్ళు రాకుండా మంచిగా ఇట్లా మంచిగా ఒలిచి ఒక్క ముళ్ళు కూడా రానియకుండా చేస్తా. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ గొంతులు ఏమన్నా ఇరికి ఏమన్నా అయిందంటే మళ్ళీ నాకు పెద్ద బాధ.
అందరు వెయిటింగ్. స్నోపీ అందరు వెయిటింగ్. ఓ నీ వెనకాల ఆర్డర్. పొట్టి వచ్చింది. పొట్టి
పొట్టి పొట్టి పొట్టి
పొట్టి ఏంది చేపనా?
పొట్టికి లేదు.
ఫిషా?
Fish fish fish
Bruno ఫిషా? లూసి పాపా అమ్మా దా లూసీ. అగ్గ వచ్చింది లూసి పాప కూడా వచ్చింది. అందరూ వెయిటింగ్. ఏంటంటే ముళ్ళులు తీయాలి కదా, తీయకపోతే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అని ఇక మామె గంత కష్టం.
వాళ్ళకి ఏముండదు, అది అయిపోయి మళ్ళీ సెట్ అయ్యేదాకా నాకు ఇబ్బంది.
అమ్మా
జర ఇస్తే ఏంటంటే మా వాళ్ళు మళ్ళీ మేము తినేటప్పటికి మళ్ళీ ఇక కొంచెం అడగరు. మాకు ఫస్ట్ వాళ్ళకి పెట్టినాకనే మేము తినడం మాకు అలవాటు. మేము తిన్నాక అది అని చెప్పి మాకు అట్లా ఇష్టం ఉండదు. ఫస్ట్ వాళ్ళని నిమ్మలం చేస్తాం, నిమ్మలం చేస్తే వాళ్ళు కూడా తినేసి పక్కకు జరిగిపోయి పడుకుంటారు అంతే.
ఇక వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ కూర్చుంటారు వాళ్ళు, వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటారు. మేము తింటుంటే కూడా గలీజ్గా ఏం చేయవచ్చు.
మాకు ఇష్టమై మేము ఏదన్నా ఉండి పిలిచి ఇస్తే తీసుకుంటారు తప్ప అంత నిలబడి చూసి ఇచ్చేదాకా పోకుండా అన్నట్టు ఏమి ఉండరు. బెదిరిస్తే ఎప్పుడన్నా బెదిరిస్తే బెదిరిస్తాం.
మీ ఇంట్లో మీ puppies ఎట్లుంటాయండి నాకు కమెంట్ చేయండి. కొంచెం మా లాగానే కొంచెం చెప్తే అనేది అర్థం చేసుకుంటాయా మీ puppies? ఒక్కొక్కరు అంటే నార్మల్గా అబ్బాయి ఎంత బాగా వింటున్నాయి, మంచిగా చెప్పిన మాట మంచిగా అర్థం చేసుకుంటున్నాయి అని అంటున్నారు. అంటే మీ puppies ఎట్లుంటాయి ఏంటిది అనేది నాకు కూడా కమెంట్లు చేయండి.
కామెంట్లు అయితే ఇప్పటివరకు అన్నీ బ్యాడ్ అయితే ఏం రాలేవు, అన్ని విధాలా అన్నీ మన మంచిగా ఉన్నాయి కాబట్టి గుడ్ అని వచ్చినాయి. ఇక కొంతమంది నచ్చక ఏదోదో పెడుతుంటారు. కానీ
ఇదిగోండి ముళ్ళంతా ఎంత మంచిగా సాఫ్ చేసి పెట్టిందో చూడండి. ఈ రెండు చేపల ముళ్ళులు ఇది మొత్తం ఇదిగోండి ఒక్క ముళ్ళు లేకుండా తీసి పెట్టిన. ఎందుకంటే మా రాకీగాడు కొంచెము ఆగమాగం చేస్తాడు ఎక్కువ టైంలో, అయితే ఇరికిందంటే ఎందుకు వచ్చిన బాధ అని. అరే నేనేం తినను రా నాయన మీకే డాడీ. ఇగో మా రాకీ గారు గిదే ఆగం ఉంటుంది, నాకు అదే భయం. కూర్చోండి అందరు, ఆగు డాడీ, అందరు సిట్.
లూచి పాపా
దా పెద్ద పాప బయటికి రా.
పొట్టి ఇప్పుడు ఎవ్వరు వినరు ఇక.
మేము ఇంట్లోకు fish కూడా మా కొడుకు మాలేసుకున్నాడు కదా, అంతకు ముందు దగ్గర దగ్గర ఒక 2 months అయింది మేము తేకుండా. ఇక వాళ్ళకి ఏమైపోయిందంటే ఇక చాలా రోజులకి fish స్మెల్ అనేది చూడంగానే ఇక అట్లా అయిపోయింది వాళ్ళకి, ఎప్పుడెప్పుడు తినాలా అని. ఈ మేడం నేను చెప్పినా కదా, ఈ మేడంకి జర ఇదని అందుకే పైనే పెట్టినాం.
ఇలా కిందేస్తున్నాను అనుకోకండి, అలా ప్లేట్లల్లో ఆల్రెడీ అన్నం కూడా
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ప్లేట్స్ అన్నం ఆగు డాడీ, స్నూపీ కొడుతుంది ఇప్పుడు, స్నూపీ బొవ్వు అంటది.
ప్లేట్లల్లో ఆల్రెడీ అన్నం కూడా వేసి పెట్టింది.
దా లూసమ్మా దా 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 నువ్వు
పో లూచి పాప పో, అన్నము కూడా వేసి పెట్టింది. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఆగి ఇక వాళ్ళకి అన్నం పెట్టేస్తుంది.
ఎంబటినే పెడితే కొంచెం గొంతులనే ఉంటుంది అట్లా అని చెప్పి నేను పెడతా
జర వాళ్ళు కూడా చేప తిన్న మజా ఉండాలి కదా.
అట్లా. చాలు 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 నాన్న, బొయ్య ఎక్కువ తింటే బొయ్యను.
పైన పైన బుడ్డ పాప
ఇది అండి మా puppies మేము గడిపే లైఫ్. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. ఇది ఒక్కటనే కాదండి, మేము ఏ ఒక్క ప్రతీది కూడా వాళ్ళకి పెట్టిన తర్వాతనే మేము తింటాం. ఏదైనా నీట్నెస్గానే ఏదైనా కానీ ఇట్లా ఆగమాగము అది కావాలి చేయాలని వాళ్ళు కూడా అంత గట్టిగా అడగరు. ఇంకొకటికి మేము బయటికి అనేది తీసుకపోము. బయట అనేది అందరి ఎట్లా అంటే బయట వాకింగ్ అదో ఇదో అని చెప్పానని ఏదో ఒకటి అనేది ఇది చేస్తుంటారు. అంటే బయట వాకింగ్ అది ఇది అని చెప్పని తీసుకపోతారు. అట్లా అని కూడా మేమేం తీసుకపోము. మా ఇంట్లోనే మేము ఎట్లయితే ఉంటామో మా సరిగ్గా వాళ్ళు కూడా అట్లనే ఉంటారు. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్ చెప్పు.
ఇటు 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 బాయ్, ఇగో ఇటు బాయ్.
మమ్మీ డాడీ డాడీ స్నూపిన్ విలువ, స్నూపిన్ విలువ అగ్గ స్నూపిన్ అంట చూడు.
అన్నీ వచ్చినాయి అన్నీ. బాయ్ బాయ్. ఇగో స్నూపీ లూసి
చాలు నాన్న, ఇగో ఇగో ఇది ఇది ఇగో చాలు నాన్న, బొయ్యను వస్తుంది ఎట్లా అడుగుతుందో చూడు మా లూసమ్మ. చాలు నాన్న, మళ్ళా కారం ఉంటుంది, ఆయ అవుతుంది, వద్దు బొయ్య ఆయ అవుతుంది. ఇది కారం లేకుండా పెట్టిన.
చాలు.